Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము ద్వాదశ రాశుల వారి జీవితాలపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తూ ఉంటే ఎన్నో శుభయోగాలు ఏర్పరుస్తూ ఉంటాయి. june ఇరవై తొమ్మిదవ తేదీన రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల అత్యంత ప్రభావవంతమైనటువంటి మాలవీయ రాజయోగము ఏర్పడబోతోంది. ఈ యొక్క రాజయోగము ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశుల మాలవ్య రాజయోగము ముఖ్యంగా మిథున రాశి వారికి, వృషభ రాశి వారికి, తులా మీనరాశుల వారికి మాలవ్య రాజయోగం కారణంగా సానుకూల ప్రభావాలు అనుభవించే అవకాశం ఉంది. విలాసాలకు, లగ్జరీలకు అధిపతైన శుక్రుడు తన సొంత రాశి అయిన వృషభ రాశిలోనికి ప్రవేశించి కేంద్ర త్రికోణ స్థానంలో ఉన్నప్పుడు ఈ యొక్క రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఈ యొక్క రాజయోగము శుభ ప్రభావాలు కలుగుతుంది. మాలవ్య రాజయోగం కారణంగా శుభ ఫలితాలు పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు. ఈ రాశి వారికి యొక్క మాలవ్య రాజయోగం ఎన్నో శుభ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. రాశి వారికి జీవనశైలిలో సానుకూల మార్పులకు కారణమవుతుంది. పెరిగినటువంటి ఆర్థిక లాభాలు, మెరుగైనటువంటి కమ్యూనికేషన్ నైపుణ్యాలు, మెరుగైన సంబంధాలు ఈ యొక్క రాజయోగం కారణంగా ఈ రాశి జాతకులు అనుభవించే అవకాశం ఉంది. అన్ని విధాలుగా కూడా ఈ రాశి వారికి కలిసి రాబోతుంది. మీడియా, రచనా రంగాల్లో పనిచేసేటటువంటి వ్యక్తులకు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. దీర్ఘకాలిక ప్రణాళికలు అమలు పరుస్తారు. వ్యక్తిపరంగా, వృత్తిపరంగా కలిసి వస్తుంది ఈ యొక్క రాజయోగము. లగ్న గృహంలో మిథున రాశి వారికి పన్నెండు ఇంట్లోనూ ఏర్పడటం వల్ల విజయ అవకాశాలు వస్తాయి. మాలవీయ రాజయోగము కన్యా రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఇది వీరికి ఆర్థిక ప్రయోజనాలు ఇస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వ్యక్తిగత వృత్తిలో అవకాశాలు వస్తాయి. వీరికి సంబంధాల సామరస్యం ఉంటుంది. అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. కెరీర్ మరియు వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. కన్యా రాశి వారికి కన్యరాశి నుంచి ఉద్యోగం మరియు వ్యాపార స్థానంలో యొక్క రాజయోగ ఏర్పడిన కారణంగా వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగ జీవితంలో ప్రశంసలు, బోనస్ బోనస్లు మరియు ప్రమోషన్స్ వస్తాయి. విద్యార్థులు చదువులో రాణిస్తారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఉత్తమమైన సమయము. మీనరాశి వారికి కూడా ఈ యొక్క మాలవీయ రాజయోగ ప్రయోజనాలు ఇస్తుంది. శుక్రుడు మీనరాశిలో మూడు ఇంట్లో సంచరించడం వల్ల విజయ అవకాశాలు వస్తాయి. పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు. ప్రేమ సంబంధంలో అద్భుతంగా ఉంటుంది. జీవితంలో విజయాలు సాధిస్తారు. భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో అదృష్టలక్ష్మి వస్తుంది. రియల్ ఎస్టేట్లో వ్యాపారం చేసేవారికి కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.